Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జోనల్ స్థాయి పాఠశాలల క్రీడా పోటీలను ప్రారంభించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులకు క్రీడల ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక దృఢత్వం, క్రమశిక్షణ, జట్టు స్ఫూర్తి, ఏకాగ్రత, సామాజిక నైపుణ్యాలు వంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కార్యక్రమంలో మణుగూరు మండల ఎంఈఓ స్వర్ణజ్యోతి, అశ్వాపురం మండల ఎంఈఓ వీరస్వామి, అశ్వాపురం హెచ్ఎం నాగశ్రీ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిరినాకి నవీన్, టౌన్ అధ్యక్షులు శివసైదులు, మండల మహిళా అధ్యక్షురాలు సౌజన్య, మండల మైనార్టీ అధ్యక్షులు రహీం బాషా, శివాలయం చైర్మన్ కూచిపూడి బాబు, మండల ముఖ్య నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మణుగూరు మండలాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పీడీస్ అందరికీ ముందుగా నా తరపున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరందరూ ఎంఈఓ గారు చెప్పినట్టుగా మండల్ లెవెల్లో మీరు గెలిచి జోనల్ గేమ్లోకి రావడం జరిగింది. జోనల్లో సెలెక్ట్ అవుతే district level, state level, national లెవెల్కి వెళ్ళే అవకాశాలు, మరి ఇది ఒక మనకు ప్లాట్ఫామ్. ఇది మండల్ లెవెల్ నుంచి గెలిచి జోనల్కి రావడం అనేది మీలో ఉన్నటువంటి కమిట్మెంటు, మీలో ఉన్నటువంటి పట్టుదల, మీకు ఇష్టమైనటువంటి క్రీడల పట్ల మీరు ఏదో సాధించాలనే తపన ఏదైతే ఉందో మీరు మండల్ లెవెల్లో మీరు విజయం సాధించి వాళ్ళ జోనల్కి వచ్చినారు. జోనల్లో కూడా మీరు అందరూ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా నేను విజయం కోసం మీరు ప్రయత్నం చేయాలని, ఆ వైపుగా అడుగులు వేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. కానీ పోటీ పడితే గెలిచేది ఒక్కరే, ఓడిపోయిన వాళ్ళు మరింత రెట్టింపైన ఉత్సాహంతో మరి మరింత ముందడుగేసి రాబోయే రోజుల్లో గెలపడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన అనిల్ గారు అత్యంత ప్రాధాన్యత మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు మరి ఇస్తున్నటువంటి సందర్భం మరి ఏదైతే ఉందో క్రీడా పాలసీ కూడా ఇవాళ మన గవర్నమెంట్ తీసుకొచ్చింది. క్రీడా పాలసీతో పాటు ఇవాళ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా హైదరాబాద్ నగరంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మరి స్పోర్ట్స్ ద్వారా క్రీడాకారుల్ని మనం నేషనల్, ఇంటర్నేషనల్ మరి వెళ్ళే విధంగా మరి ఇవాళ భారతదేశంలోనే మరి క్రీడాకారుల్ని అత్యంత క్వాలిటీ కలిగినటువంటి క్రీడాకారుల్ని అందించే రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో ఉండాలని, భారతదేశంలోనే మరి ప్రపంచానికే మంచి క్రీడాకారుల్ని తయారు చేయాలని తెలంగాణ రాష్ట్రంలో మరి క్రీడా పాలసీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ వాళ్ళని ఎదగాలని, క్రీడాకారులకు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. మన ఎంఈఓస్ మన వాళ్ళందరూ మాట్లాడి చెప్పినారు, క్రీడలు అనేటివి మన జీవితానికి చాలా అవసరం. ఇవాళ చూస్తే వయసులో మన తాతలు, తండ్రులు, పెద్దవాళ్ళు మరి ఎంత గట్టిగా ఉన్నారు, ఎంత బలంగా ఉన్నారు. 80 ఇవ్వాలంటే క్రీడలు అనేటివి చాలా మీరు అలవాటు చేసుకోవాలి. వాటిని ఏమాత్రం కూడా మర్చిపోవద్దు. క్రీడా స్ఫూర్తి అనేది మన ఆరోగ్యానికి చాలా అవసరం, మన జీవితానికి చాలా అవసరం. కాబట్టి ఇవాళ క్రీడ లేకపోతే మరి ఇవాళ మరి చాలామంది ఎటువంటి డిసీజ్కి బలవుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. చిన్న చిన్న డిసీజ్ వచ్చి చిన్న వయసులోనే మరణించే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా చదువుకుంటా ఉన్నారు. భవిష్యత్తు సమాజానికి మీరు మరి వెలుగును నింపేటటువంటి స్ఫూర్తిదాయకమైన క్రీడాకారులుగా తయారవ్వాలని ఈ సందర్భం నేను కోరుతా ఉన్నా. ఇవాళ జనరేషన్ మొత్తం కూడా మరి అనేక రకాల చెడు అలవాట్లకు బానిసలు అవుతా ఉన్నారు. అటువంటి బానిసగా అయ్యేటటువంటి చెడు అలవాట్లను దూరం పెట్టాలి, మంచిని తీసుకోవాలా. చెడుని దూరం పెట్టి మీరు మంచి క్రీడాకారులుగా మరి పోటీల్లో రాణించాలని, చదువుల్లో కూడా రాణించాలని ఇవాళ అది రెండు మనం సమానంగా తీసుకోవాలి. మరి.